నా పేరు రమాదేవి. నేను బాలానగర్లో ఉంటాను. నేను సాయి బాలాజీ పిరమిడ్ సెంటర్లో సెంటర్లో ధ్యానానికి వచ్చాను. నేను ఇప్పుడు ఈ మధ్యలోనే వచ్చాను. మా పక్కన వాళ్ళు చెప్పారు, ఇలా అయితే ఆరోగ్యం బాగుంటుందని చెప్పారు. పత్రి సార్కి కానీ, ధ్యాన పెద్దలకు కానీ అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు ఇప్పటి వరకైతే నేను ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ వచ్చాను. నాకు ఇంకా అనుభవం అవ్వలేదు. చెయ్యాలి అని అనిపిస్తుంది ఇది. కా అందుకే నేను వచ్చినప్పటి నుంచి ఇప్పుడు కంటిన్యూగా చేసుకుంటున్నాను. మార్నింగు ఈవినింగు ధ్యానం చేయాలి అని కుతూహలంగా ఉంది నాకు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పిఎంసి ఛానల్ వాళ్ళకు నా కృతజ్ఞతలు. నాకు తెలిసిన వారందరి అనుభవాలు చెప్పారు, చాలా బాగా అనిపించింది. అందుకే నేను ధ్యానానికి నాకు చేయాలని కుతూహలంగా ఉంది.